I'm from Schneider Electric. Uh, so Schneider is an international company with uh, leadership expertise in uh, energy management, automation and digitization. And we have impact investment funds. So myself, I'm in charge of the Asia uh, Impact Fund. And we've invested in uh, Freyr Energy a few years ago. And uh, the idea behind this investment is to really help foster decarbonization. And we know how much residential is important and key in that decarbonization. Uh, so this is also why I think it's super interesting and very uh, impactful to have this type of center, because it will really drive and uh, increase awareness uh, for people to and better understand how they can also uh, have installed some solar uh, rooftop. Uh, so yeah, thanks for having me.
అందరు వచ్చినందుకు. లెస్లీ సింగపూర్ నుంచి వచ్చారు, మా ఇన్వెస్టర్. జనరల్ ఎలక్ట్రిక్ మీరు అందరు వినే ఉంటారు, వాళ్ళ మా కంపెనీలో ఇన్వెస్టర్ అండి. సో ఈరోజు పొద్దున్నే వచ్చారు for inauguration inaugurating the facility. So we'll just do the honours. So ఇది ఆంధ్రప్రదేశ్లో second solar experience center. First of all Freyr Energy co founder Radhika Chaudhary, Saurabh గారు టెన్ ఇయర్స్ నుంచి ఈ కంపెనీ స్టార్ట్ చేశామండి. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాజెక్ట్స్ చేశాము, రూరల్ ప్రాజెక్ట్స్ చేశాము, ప్లస్ సిటీస్లో కూడా చేశామండి మేము. ఇలాంటి solar experience center second okay ఆంధ్రప్రదేశ్లో ఇంతకు ముందు రెండు సెంటర్స్ ఆల్రెడీ పెట్టాము. ఒకటి కరీంనగర్లో తెలంగాణలో, సెకండ్ వచ్చి వైజాగ్లో పెట్టామండి. ఇది మూడోది మాకు ఫ్రేయర్ ఎనర్జీకి సంబంధించిన సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్. ఫ్రేయర్ ఎనర్జీకి ఈరోజు ఒక ఫిఫ్టీ లొకేషన్స్లో మాకు ప్రెజెన్స్ ఉందండి. Pan India, A P, Telangana, Maharashtra, Madhya Pradesh, Kerala, Uttar Pradesh మధ్యలో. అండ్ ప్రతి సిటీలో ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ లాంచ్ చేయాలనే విజన్తో ఇవి అన్నీ మేము స్టార్ట్ చేసామండి. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన ఎక్స్పీరియన్స్ సెంటర్స్ అంటే ఇక్కడ కస్టమర్స్ వచ్చి వాళ్ళకున్న క్వశ్చన్, కరెంట్ బిల్ ఉందండి, మేము ఈ కరెంట్ బిల్ తగ్గించుకోవాలంటే సబ్సిడీ ఎలా తెచ్చుకోవాలి, ఈ అప్ ఫ్రంట్ అంటే ఫైనాన్సింగ్ ఏదైనా స్కీమ్ ఉందా, ఇవన్నీ మేము లోన్స్ కూడా అందిస్తాము జీరో కాస్ట్ ఈఎంఐ ద్వారా. సో ఇవన్నీ బెనిఫిట్స్ కస్టమర్ ద్వారా తెలియజేయడానికి ఈ సెంటర్స్ మేము లాంచ్ చేసామండి. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇది సోలార్ సిస్టమ్ ఎవరైతే ఇంట్లో ఇళ్లలో పెట్టుకుంటారో, ఫ్యాక్టరీస్లో పెట్టుకుంటారో దాని లైఫ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్. సో ఈ సెంటర్ ద్వారా ఆ నమ్మకం అనేది మేము కలిగించుకుంటున్నామండి. కస్టమర్లో కూడా మల్టిపుల్ సిటీస్ అంటే నెక్స్ట్ తిరుపతి, నెల్లూరు ప్రతి చోట మేము ఓపెన్ చేయాలని ప్లాన్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఒక ఫ్యూ వీక్స్లో ప్రతి చోట ఒక సెంటర్ స్టార్ట్ అవుతుంది.
ప్రభుత్వం తరఫున ఏమైనా ప్రోత్సాహం?
గవర్నమెంట్ నుంచి ఒక పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ స్కీమ్లో సబ్సిడీ ఉందండి. వన్ కిలోవాట్కి ముప్పై వేలు, టూ కిలోవాట్స్కి అరవై వేలు, మూడు కిలోవాట్కి డెబ్బై ఎనిమిది వేలు. అది క్యాప్. ఇళ్ళకే కాకుండా అపార్ట్మెంట్ కమ్యూనిటీస్కి కూడా సబ్సిడీ అందిస్తుంది. గవర్నమెంట్తో ఎంపానెల్డ్ ఉన్నాం, స్టేట్ గవర్నమెంట్తో కూడా ఎంపానెల్డ్ ఉన్నాం కాబట్టి కస్టమర్కి ఏదైతే సబ్సిడీ పేపర్ వర్క్ ఉందో డాక్యుమెంటేషన్ ప్రతి ఒక్కటి మేము చేసి వాళ్ళకి ఇస్తాం. So loan paper work, documentation for subsidy అంతా కలిసి మేమే చేస్తాము. ప్లస్ ప్రతి ఇంట్లో ఏదైతే మీటర్ ఉంటుందో అది మేము నెట్ మీటర్గా మార్చి పెట్టిస్తామండి. ప్రతి ఒక్కటి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ మేమే చేస్తాం. ఒకవేళ సిస్టమ్ ఎలా పర్ఫామ్ చేస్తుందని తెలుసుకోవాలంటే మా ప్రేయర్ ఎనర్జీ యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకుంటే అందులో కూడా వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అందులో వాళ్ళు సిస్టమ్ ఎంత యూనిట్స్ ఈరోజు జనరేట్ చేసింది, ఈ నెలలో ఎంత జనరేట్ చేసింది అనేది అంతా కూడా డీటెయిల్స్ అందులో ఇమ్మీడియట్గా వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా అందులోనే సర్వీస్ రిక్వెస్ట్ రేజ్ చేసుకోవచ్చు. సో లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్గా చూసుకొని ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ మేము చేయడం జరుగుతాం. ఫార్మింగ్ వాళ్లకు కుసుమ్ స్కీమ్ కింద గవర్నమెంట్ నుంచి కూడా సబ్సిడీ అందిస్తున్నాము. ఆ ప్రాజెక్ట్స్లో ప్రేయర్ ఎనర్జీ ఇంతకు ముందు చాలా చేసింది. ఇప్పుడు ప్రస్తుతం mainly homes, small and medium size businesses అంటే schools, colleges, hospitals, petrol pumps, చిన్న rice mill owners, textile industries, manufacturing setups వాళ్ళందరికీ సోలార్ పెట్టి పెట్టించడానికి దీని ఇన్వెస్ట్మెంట్ వచ్చి ఒక హోమ్కి ఒక లక్ష రూపాయలు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే వాళ్లకు సుమారుగా ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై ఐదు వేలు దాకా సంవత్సరంలో కరెంట్ బిల్ అనేది తగ్గుతుందండి. అది ముఖ్యం, చాలా ముఖ్యం. సో అదే వన్ ల్యాక్ రూపీస్ మీరు ఫిక్స్డ్ డిపాజిట్లో పెడితే మీకు ఫైవ్ సిక్స్ థౌసండ్ రూపీస్ కంటే ఎక్స్ట్రా రాదు. సో ప్రేయర్ ఎనర్జీ ద్వారా సోలార్ పెట్టించుకుంటే ఆ లక్ష రూపాయల ఇన్వెస్ట్మెంట్ మీకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలు దాకా సేవింగ్స్ ఉంటాయి పర్ ఇయర్. సో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన లక్ష రూపాయలు మూడేళ్లలో వాళ్లకు రిటర్న్ వచ్చిన తర్వాత ఇరవై ఐదేళ్ళు ఈ సిస్టమ్ నడుస్తుంది కాబట్టి దాని తర్వాత almost free electricity, minimum charges ఒకటే పే చేస్తారు. ఇక్కడ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చి కాంపోనెంట్స్ అంతా కూడా very high and quality source చేస్తామండి. ఎందుకంటే మేము ఇప్పుడు మీకు ప్రతి చోట కాస్ట్ అనేది ఆలోచించకుండా డైరెక్ట్గా కస్టమర్కి ఇస్తున్నాం కాబట్టి అదొకటి. డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ త్రూ వెళ్తే కాస్ట్ అనేది పెరిగిపోతుంది కన్జ్యూమర్కి. మేము డైరెక్ట్గా యాప్ ద్వారా కస్టమర్కి మేము సోలార్ అందిస్తున్నాం కాబట్టి best price, highest quality maintenance మేము ఇన్స్పెక్ట్ చేసే ఇస్తున్నాం. సో ఈ పిఎం సూర్యఘర్ అంటే కూడా వాళ్ళు ఆఫీసర్స్ ప్రతి సైట్కి ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తారండి. అక్కడ ఏదైనా తేడా ఉంటే మనకు అక్కడ సబ్సిడీ అమౌంట్ కూడా రాదు, నెట్ మీటర్ కూడా ఇవ్వరు. సో స్టాండర్డ్స్ అన్ని కూడా ఫాలో చేస్తాం. విండ్ స్పీడ్స్ అంటే ఇక్కడ తుఫాన్లు వచ్చినా అవన్నీ విత్ స్టాండ్ చేయడానికి డిజైన్ చేసామండి. Hundred and fifty kilometers per hour wind speed. So మనకు four hundred and fifty employees ఉన్నారు ప్రేయర్ ఎనర్జీలో ఈరోజు పాన్ ఇండియా. వీళ్ళందరూ design work, sales, operations, maintenance work చేస్తారు.
What is the market and what is
So we are market opportunity huge అండి. ఇప్పుడు పిఎం సూర్యఘర్లో టార్గెట్ వచ్చి one crore homes in India they want to do. ఆ వన్ క్రోర్ హోమ్స్లో ఈ రోజు వరకు only four lakh houses solar తీసుకున్నారు ఆ సబ్సిడీ స్కీమ్ కింద. సో ఆ విధంగా అనుకుంటే కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా పొటెన్షియల్ ఉంది, ఎందుకంటే ఇక్కడ యూనిట్ రేట్ కూడా చాలా ఎక్కువ అండి ఇక్కడ మనకు.
Nationwide, opportunity wise, your um, the government has set aside a subsidy of seventy thousand crores. Subsidy amount is seventy thousand crores. So the overall market opportunity under this scheme is upwards of two lakh crores. That is the market opportunity to put up solar on homes under this scheme, right? Then uh, apart from this, micro small enterprises are all transitioning to solar. That is a different opportunity. Then there are homes who are set up larger systems, you don't need subsidy. So they that is another opportunity, right? So the overall opportunity is very large. We are at the starting point of this. The Andhra government is at the is one of the most promising, uh, Andhra is one of the most, Andhra Pradesh is one of the most promising states, and the government uh, is coming up, has come up recently with their energy policy, right? So they're very heavily promoting solar and other renewable forms of energy, uh, not just looking at uh, next two, three, five years, but looking at next twenty years. So that is their plan. మీరు ఒక క్వశ్చన్ అడిగారు. మన ఇన్ ఎవ్రీ సిటీ మా sales team, our sales team is there. Along with the sales team మా టెక్నీషియన్స్ కూడా ఉంటారు, ఇక్కడ ఇంజనీర్స్ ఉంటారు, రైట్? సో కస్టమర్స్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ యాప్లో వేస్తారు, మాకు ప్రాబ్లం ఉంది. విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మా టెక్నీషియన్ సైట్కి వెళ్ళిపోతారు. అది point number one. Point number two, మా అన్ని సిస్టమ్స్ ఇంటర్నెట్ తోటి కనెక్టెడ్ ఉన్నాయి. సో రియల్ టైం మాకు కూడా డేటా వస్తుంది, కస్టమర్ కూడా డేటా వస్తుంది, ఎట్లా సిస్టమ్ పర్ఫార్మెన్స్ చేస్తుందని. మీకు ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ చెప్తుంది, మీ ఇంత సేవింగ్స్ అయింది, ఇంత సేవింగ్స్ అయింది ఇట్లా. సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మా డయాగ్నోసిస్ మేము హైదరాబాద్ నుంచే, ఎందుకంటే మా దగ్గర అంత డేటా ఉంది, మేము డయాగ్నోస్ చేసి if it is needed the technician will come here and he will solve the problem. Not a problem, not insurance is optional for the customer. Optional ఉంది, ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. లైక్ మీరు కార్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు అట్లా
సైక్లోన్ వచ్చినప్పుడు ఏదైనా జరిగినప్పుడు
అట్లా మేము ఆఫర్ చేస్తాము ఇన్సూరెన్స్.
ఇప్పుడు మీరు కార్కి కొన్నప్పుడు ఎలా ఆప్షన్ ఉంటుందండి, ఇన్సూరెన్స్ యాన్యువల్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు, అలాగే సోలార్కి కూడా తీసుకోవచ్చు. అది మోర్ కామన్ వచ్చి ఫ్యాక్టరీస్లో కంపల్సరీ తీసుకుంటారు వాళ్ళు అనేది ఖచ్చితంగా తీసుకుంటారు ఇన్సూరెన్స్.
ఇయర్స్ ఇస్తున్నారు.
అవును, వారంటీ.
సైక్లోన్ వచ్చి ఏదైనా జరిగినప్పుడు.
అవునండి.
చేస్తారు కదా.
ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి కవర్ అవుతుంది.
చేస్తారు మామూలుగా అయితే.
లేదు, see, cycle, then nothing can be done, correct?
That's force majeure.
మీ విశాఖపట్నంలో పెడితే మా system two hundred kilometer per hour wind speeds పెడతాం. If it the speed అక్కడ నుంచి కూడా ఎక్కువ ఉంటే అప్పుడు ఎవరేం చేయరు, కానీ అట్లా స్పీడ్స్ రావు. So if it is designed and setup properly, మీకు ప్రాబ్లం రాదు.
మేము పదేళ్లుగా ఉన్నాం కదా, హడ్ హడ్ వచ్చినప్పుడు కూడా మా సిస్టమ్స్ కదలకుండా ఉన్నాయి వైజాగ్లో, ఎప్పుడు ఇబ్బంది రాదు.
Thanks.
Sir, అది పట్టుకుని మేడం, అది అయిపోయాక మీకు ఇది
లేదు లేదు, we can hold this, we have to hold this and
pickup చేయండి సార్.
Thank you.
Sir, అది పట్టుకుని మేడం, అది అయిపోయాక మీకు ఇది
లేదు లేదు, we can hold this, we have to hold this and
pickup చేయండి.